Dear friends, మన B F S best friend society account ఫోన్పేలో యాడ్ చేయటం గురించి వివరంగా మీకు ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. మొట్టమొదటిగా గూగుల్ పే ఫోన్పేని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత to mobile number, to bank, check balance అంటే మనకు టు బ్యాంక్, మనం బెస్ట్ ఫ్రెండ్ సొసైటీకి పంపిస్తున్నాం కాబట్టి టు బ్యాంక్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని ఇందులో to self bank account, to other bank account means to other bank account, వేరే అకౌంట్కి మనం పంపిస్తున్నాం కాబట్టి to others bank account open చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు కింద యాడ్ బ్యాంక్ అకౌంట్ అని ఉంది చూడండి, యాడ్ బ్యాంక్ అకౌంట్, దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత సర్చ్ బై బ్యాంక్. సో మన బ్యాంకు ఏంటంటే Warangal Warangal district cooperative central bank. See, Warangal district cooperative central bank, Warangal district cooperative central bank. Account number account number type చేయండి, two one two four double two zero five double zero double zero one zero seven. Next I F S C code. I F S C code వచ్చేసి T S T S A B double zero two one zero two four. So automatically మనకు Warangal district cooperative central bank Kodakandla అని రావాలి. అప్పుడు ఇది ఈ మెసేజ్ వచ్చిన తర్వాతనే, కొడకండ్ల అని వచ్చిన తర్వాతనే దాన్ని నెక్స్ట్ గో నెక్స్ట్కి వెళ్ళండి. నెక్స్ట్ వెళ్ళిన తర్వాత కన్ఫర్మ్ అకౌంట్ నెంబర్, మళ్ళీ ఒకసారి అకౌంట్ నెంబరు కన్ఫర్మ్ చేసుకోండి, two one two four double two zero five double zero double zero one zero seven one zero seven confirm. Account holder name, okay, account holder name B F S or else B F S. Next nick name అవసరం లేదు ఇక, బిఎఫ్ఎస్ లేదా బెస్ట్ ఫ్రెండ్స్ సొసైటీ ఏదైనా ఒకటి మీరు పెట్టుకోవచ్చు పేరు. Next proceed to pay.
Proceed to pay. ఇక్కడ అమౌంట్ నేను వన్ రూపీ పంపిస్తున్నా నా అకౌంట్ నుంచి. సో ఈ విధంగా మన అకౌంట్లోకి అమౌంట్ ట్రాన్స్ఫర్ అవుతుంది. డియర్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ టైం ఈ సొసైటీకి మనం అమౌంట్ పంపించాలంటే మీరు డైరెక్ట్గా ఫోన్పేకి వెళ్ళి to bank to bank self account ఇక్కడ క్లిక్ చేయండి. అండ్ టు సెల్ఫ్ అంటే మన బ్యాంక్స్, టు అదర్స్ అంటే ఆల్రెడీ మన బెస్ట్ ఫ్రెండ్స్ సొసైటీ అకౌంట్ అనేది ఇక్కడ ఫీడ్ అయి ఉంటుంది. చూడండి, best friends society already feeding. ఒక రూపాయి పంపించాను. మళ్ళీ అమౌంట్ తిరిగి పంపించాలంటే మళ్ళీ దీన్ని ప్రెస్ చేసి డైరెక్ట్ మీరు అమౌంట్ డైరెక్ట్ మీరు అమౌంట్ పంపించడమే, పే. ఈ విధంగా పంపించడం జరుగుతుంది. Right, thank you friends. ఇవి ఒకసారి details, account number, I F S C code, Warangal district cooperative central bank అని ఒక పేపర్ మీద రాసుకొని ఈ విధంగా ప్రాసెస్ చేయండి.